హవేలీ పార్క్ వెళ్ళాం కదా, అక్కడైతే లోపల షాప్స్ కూడా ఉన్నాయి. ఫ్లవర్ షాప్స్, ఇంకా గిఫ్ట్ షాప్స్, టాయ్ షాప్స్ చాలా ఉన్నాయి. ఇక్కడ పెట్ షాప్ కూడా అయితే ఒకటి ఉంది. ఇక్కడ బయట కంపేర్ చేసుకుంటే లోపల కొంచెం ప్రైస్ ఎక్కువగానే ఉంటాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదేనండి పెట్ షాపు. ఇక్కడ అన్ని రకాల పెట్స్ అయితే అమ్ముతున్నారు. ఇంకా మా పిల్లలైతే చూడాలన్నారు, అందుకే లోపలికైతే తీసుకెళ్తున్నాము. లోపల మాత్రం చాలా స్మెల్గా అయితే ఉండింది. ఇక్కడ చాలా రకాల ప్యారెట్స్ అయితే ఉన్నాయి, కలర్స్ కలర్స్వి. ఇంకా ఫిషెస్ ఉన్నాయి. ర్యాబిట్స్ చూసారు కదా, చిన్నవి, అవి కూడా ఉన్నాయి. ఇక్కడ వెరైటీకి అయితే ఏం లేవు, నార్మల్ పెట్సే ఉన్నాయి. చూసారు కదా, అక్కడ చిన్న కోడి పిల్లలు కూడా ఉన్నాయి. అలాగే లవ్ బర్డ్స్ ఉన్నాయి. ఫిషెస్ కూడా చాలా రకాలు ఉన్నాయన్నమాట, కలర్స్ కలర్స్వి. ఒక చిన్న ఫిష్ ఇంకా చిన్న బౌల్ అయితే వస్తుంది. అది వచ్చేసి ఫైవ్ కేడీ అయితే చెప్పారు. ఇవి వచ్చేసి టాటాయిస్. దీని లాంగ్ వీడియో అయితే ఛానల్లో ఉంది, ట్యాగ్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. బాయ్.